Welcome to S99TV News. తక్షణమే నిరుద్యోగులకు జీపీవో, ఎఫ్బీవో విడుదల చేయాలి. ఉద్యోగాలు వద్దని ధర్నా చేస్తామని ఎవరైనా అంటే చెప్పు తీసుకొని కొడతాం. వీళ్ళు మందికి పుట్టిన బిడ్డను వీళ్ళ బిడ్డ అని చెప్పుకొని తిరుగుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లు వీళ్ళ అకౌంట్లో వేసుకుంటున్నారు. ఈసారి కాంగ్రెస్ పార్టీని 1000 కిలోమీటర్ల గుంత తీసి అందులో పాతి పెడతాం. ఈసారి నోటిఫికేషన్లు విడుదల చేయకపోతే నిరుద్యోగులం పెన్ తీసి గన్ పట్టుకుంటే పరిస్థితి వస్తుంది.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
మేము దక్షిణ తెలంగాణ నల్గొండ నుంచి వచ్చాం బ్రదర్.
నల్గొండ నుంచి వచ్చారు. ఏంది అసలు మీ సమస్య ఏంది? ఇక్కడ దాకా రావాల్సిన పరిస్థితులు మీకు ఏమొచ్చినాయి?
ఎందుకంటే నిరుద్యోగ సమస్య మొదటి సంవత్సరంలోనే ఉద్యోగాలు వేస్తాం అదేస్తాం అన్నారు కదా వాళ్ళు. సరే, ఇప్పుడు ఫస్ట్ తక్షణమే ఎఫ్బీఓ జీపీఓ నోటిఫికేషన్స్ వేస్తే కొంతమంది మనం వెళ్ళిపోతాం సీనియర్ ఆస్పిరెంట్స్ కాబట్టి మాకు గ్రూప్ 1 అడగట్లే, గ్రూప్ 2 అడగట్లే, గ్రూప్ 1 గ్రూప్ 2 మేము కొట్లాడుతున్నాం. ఆల్రెడీ ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ మళ్ళీ వాళ్ళే లీవ్ పెట్టుకుని వాళ్ళే కొట్టుకుపోతారు. కాబట్టి ఇప్పుడు తక్షణమే ఇప్పుడు నిరుద్యోగులకు ఒక భరోసాగా జీపీఓ ఎఫ్బీఓ
అంటే నిన్న అంటే 1,00,000 ఉద్యోగాలు ఆల్రెడీ మేము ఇచ్చేసినాము. ఈ నిరుద్యోగులు ధర్నా చేసేటోళ్ళు మొత్తం కూడా ఉద్యోగాలు వద్దని చేస్తున్నారనే మాటలు వినపడతా ఉన్నాయి.
ఆ ఉద్యోగాలు వద్దనంటే చెప్పు తీసుకొని కొడతాం. ఇప్పుడు అది ఎట్లా ఉందని చెప్పనా, అది తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మందుకు పెట్టిన బిడ్డలు మా బిడ్డలు అన్నట్టుగా ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది, లాస్ట్ టైం నోటిఫికేషన్స్ ఇచ్చింది. కేసీఆర్ అనేవాడు మంచి పరిపాలన చేసిండు. కాకపోతే ఒక 2 years back notification వేస్తే అయిపోవు. అవి తీరా ఎలక్షన్ల ముందు వేసేసరికి వాళ్ళ అకౌంట్ వేసుకుంటారు వీళ్ళు. అవి నోటిఫికేషన్ డేట్ చూస్తారు కానీ ఎవడైనా, ఇప్పుడు ఒక బాబు ఉంటాడు సార్, వాని బర్త్డే డేట్ చూస్తారు కానీ ఆ సచిన్ రేటు అయితే బర్త్డే చేయరుగా.
చూడరు. అవును, అంటే ఇప్పుడు ఇచ్చిన జాబులన్నీ గత ప్రభుత్వం ఇచ్చింది.
అది గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ఏమైనా నియమపత్రాలు ఇచ్చి ఇక
నల్లగొండ జిల్లాలోనే పూర్తిగా కూడా ఒక్క సీట్ తప్ప మిగతా అన్ని కాంగ్రెస్ గెలిపించినారు.
వాస్తవానికి నల్లగొండ జిల్లా ఎటుంటే తెలంగాణ ఉద్యమం అయినా శ్రీకాంతాచారి అయినా నల్లగొండ జిల్లా ఎటుంటే అటుంటుంది. అయితే మేము మార్పు మార్పు అనుకున్నాం కానీ ఇంత మార్పు వస్తుందని మేము ఎవరం అనుకోలే.
ఎట్లుంది మార్పు? ఎట్లా ఉంది?
మార్పు చాలా ఇక మళ్ళా ఒక 1000 కిలోమీటర్లు గుంత తీసి కాంగ్రెస్ను బొంద పెట్టాలన్న మార్పు వచ్చింది. ఈసారి కాంగ్రెస్ రావడం కూడా మంచిదైంది. ఎందుకంటే అర్థమైంది యువకులకైనా విద్యార్థులకైనా నిరుద్యోగులకైనా, ఒరే నాయన కాంగ్రెస్ వస్తే ఇంత నేను కాంగ్రెస్ పార్టీ, మా తాత 60 ఏళ్ళు కాంగ్రెస్లో ఉండు, మా నాన్న గ్రామశాఖ అధ్యక్షుడు చేసిండు. ఛీ, రైతు బంధు అని వచ్చేది కనీసం మీ మాట ఏంటే మేమేమంటున్నాం, మేము మోసపోయినా మాకు ఉద్యోగాలు రాలేదు మేము అంటున్నాం.
ఓ, మీ నాన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంటున్నావు,
గతంలో చేసిండు, మా తాత చేసిండు. అసలు రైతు బంధు అని వచ్చేది బ్రదర్, నేను రైతు బిడ్డ చెప్తున్నా, మా నాన్న కూడా అంటుండు, మా తాత కూడా, మా నాయనమ్మ కూడా అంటుంది.
ఎవరు మీ నాన్న వాళ్ళు అంటారా మీరు అంటున్నారు?
అయితే ఇప్పుడు నాకు ఇంత వ్యవసాయం ఉంది, కౌలు చేసుకుంటున్నా, నోటిఫికేషన్స్ లేవని ఇంటికి పోయినా. సరే అమ్మ ఈడ ఉండి రూమ్ రెంట్ కట్టలేవు, హాస్టల్ ఫీజు కట్టలేవు, ఇంటికి పోతే యూరియా కోసం నేను మా నాన్న పోయినసారి లైన్ కట్టినాం, ఏది ఆనకాలం. మరి ఆశంగానే ఇస్తారేమంటే అది ఒక రైతు బిడ్డ చెప్తున్నా, ఒక నిరుద్యోగిని రైతు బిడ్డ. యాప్లో రావట్లేవు, యాప్లో స్టాక్ లేవు.
ఇటు ఇటు రైట్.
జీరో అన్న అడ్మినిస్ట్రేషన్ లేదు, ఏది మాట్లాడు స్టూపిడిటీ, మన టైం వేస్ట్. ఇప్పటితో ఇదే లాస్ట్ ధర్నా నా జీవితంలో అనుకుంటున్నా. ఇక ఈ ఇప్పుడు కూడా నోటిఫికేషన్స్ పడలేదు అనుకో, ఇక పెన్ను గన్ను పడతాం.